Welcome to Star9 News.
ఎమ్మార్పీఎస్ 30వ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు విజయనగరం జిల్లా మెంటాడ మండల కేంద్రంలో పోరాట సమితి ఆదివారం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భావ దినోత్సవం వేడుకలు వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ పుట్టినరోజు సందర్భంగా జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కనిగిరి సంటి మాదిగ ఆధ్వర్యంలో జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 30 సంవత్సరాలుగా ఎమ్మార్పీఎస్ మాదిగలకు అన్ని రకాల రిజర్వేషన్ గురించి విద్య, వైద్యం, ఉద్యోగ నియామకాలు, రిజర్వేషన్లు కల్పించాలని మాదిగల తరపున మందకృష్ణ మాదిగ అలుపెరగని పోరాటం చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షులు భోగి కృపారావు మాదిగ, జిల్లా ప్రసాద్ కార్యదర్శి రాయి సురేష్ మాదిగ, మార్చు కృష్ణ మాదిగ, దేవుడు మాదిగ, పారయ్య మాదిగ, దాలయ్య మాదిగ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రాయ్ సురేష్ మాదిగ అండి. నేను విజయనగరం జిల్లా ప్రచార కార్యదర్శి మరియు సోషల్ మీడియా అధ్యక్షులుగా నేను ప్రజెంట్ ఎంఆర్పిఎస్లో గత 2 సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నానండి. ఈరోజు జెండా ఆవిష్కరణ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మందకృష్ణ గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు 30 సంవత్సరాలుగా ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని అలుపెరగకుండా ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే ఉద్యమ పార్టీని ఒక ఉవ్వెత్తుగా రెండు ఉభయ రాష్ట్రాల్లో కూడా ఉవ్వెత్తుగా చేస్తున్నారండి. ఈ రోజు ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం 30వ వేడుకలు జరుపుకున్నామండి. మన మెంటాడ మండల కేంద్రంలో మందకృష్ణ మాదిగ గారు ఒక పిలుపునిచ్చారండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వికలాంగులు కలిపి పోరాటం చేసి వాళ్ళకు పెన్షన్ పెంచిన విధానంలో నైనాయనండి, డప్పుల కళాకారులు పెన్షన్ అవనయ్యానండి, ఇంకా వృద్ధులు మహిళలు అవనయ్యండి, ఇంకా జాతి మత వర్గ విభేదాలు లేకుండా ఎవరికి ఏ రకమైనటువంటి ఆర్థిక సామాజిక కష్టం వచ్చినా నేనున్నానంటూ భరోసా ఇస్తూ గత 30 సంవత్సరాలుగా అలు పెరిగిన ఉద్యమాలు చేస్తూ దళితుల యొక్క జీవన ప్రమాణ సంచే ఇటుగా ఆయన ఉద్యమాలు చేస్తున్నారండి.
నా పేరు భోగి కృపారావు అండి, ఆగూరు గ్రామం. గత 30 సంవత్సరాల నుంచి మందకృష్ణ మా నాయకత్వంలో ఉద్యమం పోరాటం జరుగుతుందండి. ఉద్యమం జరిగిన మన గౌరవనీయులైన డాక్టర్ నరేంద్ర మోడీ గారు ఎస్సీ వర్గీకరణ గురించి మాట ఇచ్చారు. అలాగే హైదరాబాద్లో ప్యారడీ గ్రౌండ్స్లో ఉద్యమం జరుగుతున్నప్పుడు కూడా నారా chandrababu naidu గారు కూడా మాట ఇచ్చారు. ఎస్సీ వర్గీకరణ జరుపుకుంటే ఉద్యోగులు అనండి, రిజర్వేషన్ విషయంలో అన్ని రంగాలు అభివృద్ధి చెందుతారని అనుకుంటున్నాం. అలాగే ఈ ఎస్సీ వర్గం గురించి మాదిగ ప్రజలందరూ ఉద్యమంగా పోరాటం చేసి సాధిస్తారని కోరుచున్నాం.
నేను ఎంఆర్పిఎస్లో గత 2 సంవత్సరాల నుంచి వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను జిల్లా అధ్యక్షులు నియమించడం జరిగింది. నా యొక్క బాధ్యతలు నేను సక్రమంగా నిర్వహిస్తూ మన గజపతినగరం 4 మండలాలు, నెక్స్ట్ మెంటాడ మండలం ఇన్ఛార్జి తీసుకొని 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాలు ప్రతి ఒక్క మాదిగ పల్లెలో తిరిగి మా ఎమ్మార్పీఎస్ మాదిగ దండోరం ముందుకు తీసుకెళ్దాం ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరిగింది. అలాగే ఈరోజు జరగవలసిన జెండా ఆవిష్కరణ మా ప్రాముఖ్యత ఏమిటంటే, ఎమ్మార్పీఎస్ పుట్టి నేటికి 30 సంవత్సరాలు గడిచింది.
మందకృష్ణ మాదిగ ఒక అతని యొక్క ఆరాటము, అతని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువత, ముఖ్యంగా మాదిగ యూత్, చదువుకున్న కుర్రాళ్ళు ప్రతి ఒక్కరు వెనకబడి ఉన్నారు. మిగతా అన్ని కులాల కంటే మాదిగ కులాలు వెనకబడి ఉన్నాయి కనుక ఇది ముందుకి ప్రతి విషయంలో ముందుకి ఎలా తీసుకెళ్ళాలని అతని ఉద్దేశము. కనుక అతను అలుగరపకుండా ఈ 30 సంవత్సరాలు తెలంగాణ, అలాగే మన ఆంధ్రప్రదేశ్, అలాగే ఇంకా మరి కొన్ని రాష్ట్రాలు కూడా ఆయన ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అతనికి ముఖ్యంగా జోహార్లు తెలియజేస్తున్నాం. అలాగే మళ్ళీ ఈ మెంటాడ గ్రామంలో మరి ఇక్కడ మా జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్, అలాగే మండల అధ్యక్షుడు కృపారావు, మేమందరూ ఈ కార్యక్రమం జరిగించడం జరిగింది. మిగతా ఇచ్చిన సహోదరులకు అందరికీ మన ప్రత్యేకించి వందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు కొనసాగేలాగిన మాకు సహాయ సహకారాలు ఈ లోకల్ ప్రతి